నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలు రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలు ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్న సందర్భంగా కరీంనగర్ ఆర్టీసీ బస్టాండ్లో సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకలకు హాజరైన జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఎంతో మంది విద్యార్థులు, చిరు ఉద్యోగులు, కూలీలు, పట్టణంలో పాలు, కూరగాయలు అమ్ముకునే మహిళలకు ఎంతగానో ఆర్థిక వెసులుబాటును కల్పించిందని అన్నారు. ఈ పథకం ద్వారా మహిళలు తమ ఖర్చు ఆదా చేసుకుని లబ్ధి పొందాలని అన్నారు.
గౌరవ సిపి గారికి అసిస్టెంట్, అదేవిధంగా రీజనల్ కొన్ని కష్టాలు, కొన్ని ఒడిదుడుకులు చేయడం రవాణా సంస్థలో ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ అయిన దగ్గర నిన్న డిస్టర్బెన్స్ లేకుండా అత్యధిక.
మాకు ప్రభు ఈ ప్రభుత్వం వచ్చిన కాంచి మా ప్రభుత్వం నుంచి ముప్పై లక్షల అమౌంట్ రూపాయలు వచ్చాయి. అందుకు మేము దానికి ఆరు లక్షల రూపాయలు కలిపి ముప్పై ఆరు లక్షలు పెట్టి బస్సు కొనుక్కున్నాము. ఆ బస్సు కొనుక్కొని ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చాము, అప్పచెప్పాము. వాళ్ళు వాళ్ళు మాకు వాళ్ళు మాకు అరవై తొమ్మిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు ఇన్స్టాల్మెంట్, మంత్లీ ఇన్స్టాల్మెంట్ ప్రకారంగా ఇస్తున్నారు. అట్లా సెవెన్ ఇయర్స్ ఇవ్వాలి వాళ్ళు మాకు. అలాగే మేము చిన్న సంఘంలో ఉండి చిన్న చిన్న బ్యాంకులలో.
ఈరోజు మహాలక్ష్మి పథకం మనం విజయవంతంగా మన జిల్లాలో, మన రాష్ట్రంలో మనము అమలు చేసినందుకు ఈ కార్యక్రమాన్ని మనము ఏర్పాటు చేయడం జరిగింది ఆర్టీసీ తరఫు నుంచి. వాస్తవం చెప్పాలంటే ఒక మహిళగా, ఒక మహిళా అధికారిగా నాకు చాలా ఆనందంగా ఉంది ఈ స్కీమ్. ఇంతకు ముందు ఆర్ఎం గారు మాతో మాట్లాడుతూ మాతో కొన్ని పలు అంశాలు పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా దీనివల్ల నాలుగు కోట్లు ఎనభై మూడు లక్షల మహిళలు ఈ సంవత్సరం నర లోపల ప్రయాణం చేయడం జరిగింది. ఓన్లీ టికెట్ వారికి మనము విలువ చూస్తే రెండు వందల రెండు కోట్లు పైగా మనము మహిళలకి మహిళలు లబ్ధి పొందారు. కానీ ఇది టికెట్ కాకుండా కూడా మహిళా సాధికారతలో ఇది ఒక చాలా కీలకమైన అంశం నిర్వహిస్తుంది అని నేను తెలియజేస్తున్నాను. ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, మన జిల్లా మంత్రి గారు, గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మంత్రి గారు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలని అనుకుంటున్నా. ఎందుకంటే దేశంలో ఎక్కడ లేని విధంగా ఒక మంచి స్కీమ్ ని మహిళల కోసం తీసుకొని రావడం చాలా గొప్ప విషయం. దీంట్లో ఒక టికెట్ కాకుండా, అంటే మహిళా సాధికారత గురించి మనము మాట్లాడాలనుకుంటే మహిళలు ముందుగా ఇంటి దాటి బయటికి రావాలంటే వాళ్ళకి ఎవరైనా ఒక ఆ, తండ్రి కానీ, భర్త కానీ, ఒక అన్న కానీ, ఒక తమ్ముడు కానీ, ఒక ఒక బాబు కానీ ఉంటేనే వాళ్ళు బయట రావాలనేది ఒక విషయం ఉంది. లేకపోతే మహిళలు ఏ విధంగా ఎక్కడ వెళ్ళాలి అని ఒక పెద్ద, అంటే సురక్షితంగా, క్షేమంగా, ధైర్యంగా ఎట్లా వెళ్ళాలనేది ఒక ఎప్పటికీ ఒక ప్రశ్న ప్రతి ఇంట్లో ఉంటది. ఎవరు తీసుకుంటారు?
And uh, uh, from our department side also, uh, we have fully cooperated, and it's uh, heartful to see that ఇప్పుడు వరకు అరౌండ్ టూ హండ్రెడ్ క్రోర్స్ వరకు ఇది టికెట్ ఇష్యూ చేయడం జరిగింది. మన కరీంనగర్ డిస్ట్రిక్ట్ లో కూడా, as told by regional manager గారు, four point eight crore tickets have been issued. అది అమౌంట్ లో చూస్తే more than two hundred crores worth amount tickets issue అయింది. Free travel for women and girl children. చాలా మంచి స్కీమ్ ఇది, and really thankful and I appreciate work of the R T C, R T C officials and employees who have done hard work in last uh, uh, eighteen months of uh, launch, since launch of this uh, scheme, and uh, ఇప్పుడు కూడా మంచి నడుస్తుంది ఇది. So and from police department side మంచి కోఆపరేషన్ ఉంది మా తరపు నుంచి కూడా. ఈ కరీంనగర్ డిపోలో కూడా వి కండక్టెడ్ మీటింగ్ ఇంతకు ముందు. Uh, ఒక ఇష్యూ నోటీస్ లో వచ్చింది regarding pick pocketing pick pocketing and theft cases. దీనివల్ల కూడా త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ అవుట్ పోస్ట్ ఓపెన్ చేయడం జరిగింది, and we got full cooperation from R T C officials and regional manager. అప్పుడు ఆ టైంకి డేటా చూస్తే, ఇప్పుడు లాస్ట్ త్రీ మంత్స్ డేటా చూస్తే చాలా థెఫ్ట్ ఇన్సిడెంట్ కూడా జ- తగ్గింది. ఇప్పుడు కంప్లైంట్స్ కూడా చాలా తక్కువ మంది వస్తున్నారు. ఇక్కడ అందరూ ఉన్న
తర్వాత బి అలేఖ్య గారిని రెడీ ఉండవలసిందిగా కోరుతున్నాము. బి అలేఖ్య గారు ప్రైజ్ కలెక్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా జి విశ్వ కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్ లో చాలా అద్భుతమైన డ్రాయింగ్. తర్వాత సెకండ్ ప్రైజ్ గా కె సిరివెన్నెల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా డి మనుప్రియ గారు, అదేవిధంగా ఆర్టీసీలో డైలీ డైలీ ఆర్టీసీ బస్సులోనే ప్రయాణం చేసి ఈ స్కీమ్ ని ఆ, ఉపయోగించుకున్నందుకు ధన్యవాదాలు. మేము ఆర్టీసీని ఆదరిస్తున్నందుకు కూడా ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా కె రాధా గారిని వేదిక- మీరు ఇదే విధంగా ఆర్టీసీని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కె రాధా గారికి ఆర్టీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా నెక్స్ట్ రాధా చేస్తూ ఆర్టీసీని ఆదరిస్తున్నందుకు ఆర్టీసీ తరఫున మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా.
इससे वो रिकवर होता है thirteen
Thirteen lakhs.
Bank bank
అట్లాగేనా? तुम्हारा టికెట్ ఆర్ఎం గారు, ఆర్ఎం గారు మీరు పే చేస్తారు కదా సార్, ఇన్వైట్.
Start బాబు.
ఏ కెమెరా డోర్ క్లోజ్ చేయండి. డోర్ క్లోజ్ చేయాలి. ఇక్కడ మెల్లగా దూకి
लोग जा रहे हैं मुझे ड्रॉप करने के लिए।
పెట్టేసి మనకి ప్లాన్ లేదు.
दिल्ली में भी लो फ्लोर बस चलता है ना, तो लो फ्लोर पता नहीं चलता है।
మిడిల్ గేట్కి రండి, మిడిల్ గేట్కి వచ్చి మన బండ్లు పెట్టండి. కలెక్టరేట్
ఇక్కడ కోటేష్ బైక్ కట్టేది ఎక్కడ?
మిడిల్ గేట్కి రండి, మిడిల్ గేట్. హైదరాబాద్.